ఏంటినా ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయరు? ఛ, రాని చెప్తాను. ఏమండి ఏంటండి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు?
అదేనే ఫోను
ఇంట్లో మర్చిపోయారు. అది చెప్దామని ఇందా నుంచి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయరు.
హారిక, నీకు వంట వండడం వచ్చు కదా?
అయ్యో చాలా బాగా వచ్చండి. పెళ్ళయ్యాక మీకు అన్ని రకాల వంటలు చేసి చూపిస్తాను.
దేవుడు కరుణిస్తాడని వరములు కురిపిస్తాడు.
One eternity later.
ముందుగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయి. ఎక్కడికి వెళ్తున్నావే?
పేస్ట్ తేవడానికి వెళ్తున్నానండి.
పేస్ట్ ఎందుకు ఇప్పుడు?
అందులో వేయమన్నారుగా. ఆయనే వేయమని తలబాతుకుంటారేంటి?
వద్దులే, నేనే చేస్తానులే.
సరే ఆయన ఇష్టం, నన్ను ఇబ్బంది పెట్టడం ఆయనకి ఇష్టం లేదు.
ఏం ఎండలే బాబు, అస్సలు మామూలుగా లేవు. ఇవాళ వర్షం పడిందని అనుకోవడానికి లేదు. నెక్స్ట్ రోజు మళ్ళీ ఎండలు మండిపోతున్నాయి, పిట్టల్లా రాలిపోతున్నారు మనుషులు వడదెబ్బ కొట్టి.
ఆ అయ్యయ్యో అలాగా అండి. అయినా నాకు ఒక ఐడియా వచ్చిందండి. వడదెబ్బలు కొట్టకుండా నా దగ్గర మంచి చిట్కా ఉంది.
నీకే ఐడియా వచ్చిందో చెప్పు చెప్పు, అందరికీ తెలియచేద్దాం, మంచిది.
చాలా సింపుల్ అండి. వింబార్ని నీటిలో కరిగించి ఒక గ్లాస్ తాగేయండి.
వింబార్ కరిగించి తాగడం ఏంటే, మతికని పోయిందా?
అలా అంటారేంటండి, అందులో ఒకటి కాదు రెండు కాదు వంద నిమ్మకాయల శక్తి దాగుంది.
చిన్నప్పటి నుంచి అంతేనంటే నువ్వు ఇప్పుడే అలా అయ్యావా?
మంచి చెప్పినా అందరికీ చెడే ఎదురవుతుంది. ఏంటో ఈ లోకం.
హారిక, ఏమైంది అలా పడుకున్నావే?
పొద్దునుంచి హెడేక్, బాడీ అంతా పెయిన్స్ అండి. అస్సలు బాలేదు, ఫీవర్ కూడా ఉంది.
అయ్యో అలాగా, హాస్పిటల్కి వెళ్దాం పదా మరి.
ఈరోజు వద్దులేండి.
ఒంట్లో బాగాలేదు కదా, ఈరోజు వెళ్ళాలి కదా.
అదేనండి నేననేది, ఒంట్లో బాగాలేకపోతే బయటికి ఎలా వస్తాను? తగ్గాక వెళ్దాంలేండి. ఏమండి, షాపు వాడు మనల్ని మోసం చేశాడండి.
ఏ షాప్ వాడు ఏం మోసం చేశాడు?
మొన్న మనం అగరబత్తీలు కొన్నాం కదా, అవి ఒక్కడు కూడా వెలగట్లేదండి.
అవి వెలగవు, మనం వెలిగించుకోవాలి.
ఓ అవునా, సరే అయితే వెలిగిస్తానులేండి.
చంపుతాను తింగర.
బాబోయ్, బట్టలు కింద అస్సలు ఆరడం లేదు, పైకొచ్చే వేయాల్సి వస్తుంది. ఇలాగే వదిలేశానంటే ఇవి వెళ్ళి కింద పడి మళ్ళీ ఉతుక్కోవాలి. నా వల్ల కాదు బాబు.
వసే వసే, ఎందుకే ముళ్ళేసేస్తున్నావు అలాగా?
అదా, ముళ్ళేయకపోతే ఎగిరి కింద పడి పాడైపోతాయని.
ఓసి తింగరదానా, ముళ్ళు కళ్ళు వేరే బట్టలకి ఎగరకుండా ఉండాలంటే క్లిప్పులు పెట్టుకోవాలి. క్లిప్పులు పెట్టుకుంటే ఎక్కడే ఎగిరిపోకుండా ఉంటాయి. ఏమైందా? ఎక్కడికి పోప్పుడు.
అవునా అండి? ఏమండి ఏమండి ఏమండి, తొందరండి తొందరండి.
ఆ ఏంటి వస్తున్నాను వస్తున్నాను. ఏంటి
నాకు చాలా రోజుల నుంచి ఒక పని ఎలా చేయాలో అర్థం అవట్లేదండి. మీరేమైనా నాకు హెల్ప్ చేస్తారా?
చెప్పవే, టకటక చేసేద్దాం. ఏంటి?
బట్టలు ఆరేసుకోవడానికి మనకి ఒక తీగే ఉందండి. రోజు బట్టలు ఆరేయడానికి పైకి వచ్చినప్పుడు చూస్తున్నానండి, వేస్ట్గా ఎన్ని తీగలు పడున్నాయో. ఒక్కళ్ళకి ఉపయోగించుకోవడం రావట్లేదు. మీరు ఏదైనా సరైన ఏర్పాటు చేశారనుకోండి, నేను రోజు ఆ తీగల మీద బట్టలన్నీ ఆరేసుకుంటాను.
అన్ని తీగలు వేస్ట్గా ఎవరు వదిలేస్తున్నారే? ఏ తీగలు?
ఇంకేం తీగలండి, అదిగో అక్కడ చూడండి.
ఆ తీగలా? నేను లేనప్పుడు ఎప్పుడు ట్రై చేయకే, బట్టలు వేసేటప్పుడు ఉంటావు, తీయడానికి ఉండవు.
మీరు ఎప్పుడూ ఇంతే, నేను ఎక్కడ నా ఐడియాలతో గొప్పదాన్ని అయిపోతాను అని అవన్నీ ఏవి బాగాలేదని నా ఐడియాలు ఏవి తీసుకోరు.
ఓసి తింగరదాన, నీకు చెప్తే అర్థం కాదే.
Thank you for watching. Subscribe Kushi sister. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.